వైఎస్ఆర్సీపీ స్థాపించి పదిహేనేళ్ళు అవుతోంది పద్నాలుగేళ్ల వైఎస్ఆర్సీపీ ప్రయాణంలో మొదటి రోజు నుంచి ఈ పార్టీ పుట్టింది కష్టాల్లో నుంచి ప్రజల కష్టాలను వైఎస్ఆర్సీపీ తమ కష్టాలుగా భావించి ప్రజల తరఫున వాయిస్ ఆఫ్ వాయిసెస్ కింద ప్రతి అడుగులోనూ పోరాటం చేస్తూ వస్తోంది ఈరోజు ప్రతిపక్షంలో మనం కూర్చోవడం కొత్త కాదు ఈ పదిహేను ఏళ్ళ మన ప్రయాణంలో పదేళ్లు మనం ప్రతిపక్షంలోనే ఉన్నాం అధికార పక్షానికి దీటైన సమాధానం ఇస్తూనే వస్తున్నాం స్థాపించి పదహైదు సంవత్సరాలు దాదాపుగా ఈ రోజుతో మొదలవుతా ఉంది ఈ పదహైదు సంవత్సరాల ఈ వైఎస్ఆర్సిపి ప్రయాణంలో మొట్టమొదటి రోజు నుంచి ఈ పార్టీ పుట్టింది కష్టాల్లో నుంచే పుట్టింది ప్రజల కష్టాలను వైఎస్ఆర్సిపి పార్టీ తమ కష్టాలుగా భావించి ప్రజల తరపున వాయిస్ ఆఫ్ ది వాయిస్ లెస్ కింద ప్రతి అడుగులోనూ పోరాటం చేస్తూనే వస్తూ ఉంది వైఎస్ఆర్సిపి ఈరోజు ప్రతిపక్షంలో మనం కూర్చోవడం కొత్త కాదు ఈ పదహైదేళ్ళ మన ప్రయాణంలో పది సంవత్సరాలు మనం ప్రతిపక్షంలోనే ఉన్నాం దీటైన సమాధానం అధికారంలో ఉన్న వాళ్ళకు ఎప్పుడు ఇస్తూనే వచ్చాం కళ్ళు మూసుకొని కళ్ళు తెరిచేసరికి సంవత్సరం అయిపోయింది ఇప్పటికే మరో మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలలో మళ్ళీ ఈసారి వచ్చేది మళ్ళీ వైఎస్ఆర్సీపీ పార్టీని ఈరోజు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ప్రతి కార్యకర్త కూడా గ్రామంలో ఉన్న ఏ ఇంటికైనా కూడా వెళ్ళొచ్చు ఏ పేదవాడింటికైనా కూడా వైఎస్ఆర్సిపి కార్యకర్త సగర్వంగా తలెత్తుకుని కాలర్ ఎగిరేసుకుని వెళ్లే పరిస్థితి వైఎస్ఆర్సిపికి సంబంధించిన కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి ఉంది ఏ ఇంట్లోకి వెళ్ళినా కూడా వైఎస్ఆర్సిపి కార్యకర్త కార్యకర్తలు చూసినప్పుడు ఆ ఇంట్లో నుంచి వచ్చే ప్రతి అక్క ప్రతి చెల్లెమ్మ ప్రతి అన్న ప్రతి తమ్ముడు ప్రతి సోదరుడు ప్రతి రైతన్న ప్రతి అవ్వ కూడా వైఎస్ఆర్సీపీ కార్యకర్తను చూసినప్పుడు చిక్కటి చిరునవ్వుతోనే పలకరిస్తుంది కారణం వైఎస్ఆర్సీపీ ఏదైనా కూడా చెప్పిందంటే చేస్తుంది అన్న నమ్మకం ఈరోజు ప్రతి ఇంట్లో కూడా ఉంది కాబట్టి ఈరోజు అటువంటి పరిస్థితుల మధ్య ఈరోజు యాదృచ్ఛికంగా విద్యా దీవెన వసతి దీవెనకి సంబంధించి పిల్లలకు సంబంధించిన అన్యాయాలకు సంబంధించిన జరుగుతా ఉన్న అన్యాయాలకు సంబంధించిన విషయాల మీద ఈరోజు ఈ రోజు